హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే గారెలు అయితే చేస్తున్నాను అనమాట. స్పెషల్ ఏంటి అక్క అనుకుంటున్నారేమో, స్పెషల్ ఏం లేదండి. అయితే వర్షం పడుతుంది అనమాట. బాగా అసలు చల్లగా అంటే చల్లగా ఉంది. వన్ వీక్ నుంచి రాజస్థాన్లో అసలు ఎండలే లేవన్నమాట. వర్షం అయితే బాగా ఫుల్ పడుతుంది, అసలు తగ్గట్లేదు. బట్టలు కూడా ఆరట్లేదు, ఏం చేయాలో కూడా తెలియట్లేదు. సర్లే ఇంకా వర్షం పడేదాన్ని మనం ఏం చేయలేం కదా అని చెప్పేసి నాకైతే వర్షం స్టార్ట్ అయిందంటే ఏదో ఒకటి తినాలనిపించిద్ది అనమాట. నాకు అసలు నోరు ఊరుకోదనమాట. ఇంకా ఏం వర్షం పడితే ఏం తిందామా, వేడివేడిగా తిందామా అనిపించిద్ది. అది కూడా అంటే నా మనసు ఏంటో మరి అట్లా అనిపించింది అనమాట. ఇంకా అందుకనైతే గారెలు అయితే చేస్తున్నాను అనమాట. అందులో కూడా మళ్ళీ మిక్సీ ఉంది, మిక్సీ ఉన్నా కూడా నేనైతే రోట్లోనే నూరు చేసుకుంటాను, నాకు ఇట్లా ఇష్టం అనమాట. కొంచెం పప్పులుగా ఉంటాయి చూడండి పైన, అదిగోండి పప్పుల్లాగా ఇట్లా ఉంటేనే నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని గారెలు అయితే చేస్తున్నాను. ఇదిగోండి ఒకసారి బయట క్లైమేట్ కూడా చూపిస్తాను చూడండి. చూసారా, ఆ బట్టలు పొద్దున అనంగా ఉతికాను, మార్నింగు ఎయిట్ థర్టీ ఆ టైంలో ఉతికాను, ఇంతవరకు ఆరలేదనమాట అసలు ఆ బట్టలు. చూడండి అసలు ఇంకా పట్టింది. ఇదిగోండి ఇటువైపు చూడండి, అసలు నల్లగా పట్టుకొచ్చేస్తుంది. రాత్రి పడింది, అది కాక మళ్ళీ ఈరోజు మార్నింగ్ పొద్దున్నే ఎర్లీ మార్నింగ్సే స్టార్ట్ అయ్యింది, ఎర్లీ మార్నింగ్ నుంచే స్టార్ట్ అయిపోయింది వర్షం. ఇంకా ఇదిగోండి ఇదనమాట, వర్షం ఫుల్గా పడేటట్టుంది ఇప్పుడు కూడా. ఇంకా అందుకని వర్షానికి వేడివేడిగా తిందాం అనిపించి గారెలు అయితే చేస్తున్నాను. మరి మీలో ఎంతమంది గారెలు అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends.